వందనాలండి. ఈరోజు మార్చి నెలలోకి ప్రవేశించాం. March 1. ఈరోజు నిర్విచారంగా ఉండుట, ఇంగ్లీష్లో Complacency అంటారు కదా, ఈ మాటను గురించి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. దేవుడు ఆమోస్ గ్రంథంలో ఏం రాయించాడంటే, ఆమోస్ గ్రంథము 6:1లో, సియోనులో నిర్విచారంగా ఉన్న వారికి శ్రమ. మనం ఎప్పుడైతే నిర్విచారంగా ఇతరుల గురించి పట్టించుకోకుండా ఉంటామో అప్పుడు మనకు శ్రమ వస్తుంది అని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు మత్తయి 6:34లో చెప్పిన చింతించకుడు అనే మాట ఈ వాక్యానికి వ్యతిరేకంగా ఉందేమిటి అని ఆలోచించవచ్చు. దేవుని మాటలు ఎప్పుడూ మారవు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉంటాడు. సందర్భాన్ని బట్టి సరైన విధంగా అర్థం చేసుకోవాలి. క్రీస్తుపూర్వం 8వ శతాబ్దంలో ఇజ్రాయెల్ దేశంలో సిరి సంపదలతో తులతూగుతూ వారి స్థితిగతులను బట్టి నిర్విచారంగా ఉండేవారు. వారి ఇహలోక సంపదలు ప్రపంచంలో వారికి ఉన్న స్థాయిని బట్టి గర్వించి దేవుని గురించి పూర్తిగా మర్చిపోయారు. తమ తోటి ఇజ్రాయేలీలు శ్రమ పడుతుంటే వారిని పట్టించుకోవడం లేదు. దేవుడు ఆమోస్ ప్రవక్త ద్వారా అన్ని యుగాల వారితో మాట్లాడుతున్నాడు. సుఖభోగాల నిమిత్తము తమ సంపదలు వాడుకోకుండా నిబద్ధతతో, నిగ్రహంతో అవసరంలో ఉన్న వారిని ఆదుకుంటూ దేవుని రాజ్యాభివృద్ధికి పాటుపడాలి. యాక్చువల్గా మన బైబిల్ సిద్ధాంతం ఏమంటే, మనం ఆశీర్వదించబడే కొద్దీ ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. అది దేవుడి చిత్తం. ఆయన ఆజ్ఞ పాటించకపోతే శపించబడతారు అనే హెచ్చరిక కూడా ఇస్తూ ఉన్నాడు. ఉత్తరాన ఆ కాలంలో ఉత్తర దేశంగా ఉన్న ఇస్రాయేల్ ప్రజలు శ్రమ పడుతూ ఉంటే వీళ్ళు యూదులు సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉన్నారు. అది తప్పు అని సూచిస్తూ ఉన్నాడు. నిర్విచారంగా ఉండుట అనేది మనల్ని మనం మోసం చేసుకునే పాపం. ఎందుకంటే దేవునిపై ఆధారపడకుండా విగ్రహారాధనగా మారిన ధన వ్యామోహం ద్వారా గర్వంతో అబద్ధపు జీవితం జీవిస్తూ ఉన్నారు. వారి ఆత్మీయ జీవితంలో సమస్తము పోగొట్టుకున్నారు. దేశాలు సుఖభోగాల్లో మునిగి తేలుతున్నారు అంటే ఇక నాశనం దగ్గరలోనే ఉందన్నట్టుకు సూచన. 2 తిమోతి 3:4లో పౌలు ఏమంటున్నాడంటే, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు అంత్యదినాల్లో ఎక్కువగా కనపడతారని పౌలు చెప్తూ ఉన్నాడు. ఇవి అపాయకరమైన కాలాలు అని మనం గుర్తించాలి. లూకా 21:34లో స్వయంగా యేసుప్రభు చెప్తున్న మాటలు మనం చూస్తే, మీ హృదయంలో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందంగా ఉన్నందున ఆ దినం అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమే మీరు జాగ్రత్తగా ఉండుడి అని ఆయన చెప్తున్నాడు. ఇదొక హెచ్చరిక. మన సంఘాల్లో ఇలాంటి నిర్విచారంగా నులివెచ్చగా ఉండే క్రైస్తవులు అనేకులు ఉన్నారు. సువార్త వినక నశిస్తున్న అన్యులు నరకానికి వెళ్తున్న వారికి ఏమాత్రం దిగులు లేదు. మనం కూడా అదే పరిస్థితుల్లోనే ఉన్నాం. మనం సుఖ సంతోషాలతో ఉన్నాం, సంతృప్తికరమైన జీవితం జీవిస్తున్నాం. అయితే మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎంతమంది నాశనం అయిపోతున్నారు. వాళ్ళకి సువార్త చెప్పి వాళ్ళకు మనకొచ్చిన ఆశీర్వాదాలు, పరలోక ఆశీర్వాదాలన్నీ వాళ్ళకు కూడా రావాలని మనం ఆశించాలి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నిర్విచారంగా ఇతరుల గురించి పట్టించుకోకుండా ఉండకుండా తండ్రి, మీ నామ మహిమార్థం మేము వాడబడేటట్టు చూడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.